Hi viewers, welcome to News18 Telugu. ఇప్పటివరకు ఉన్న కొన్ని అప్డేట్స్ ఏంటో ఒకసారి చూద్దాం. అయితే ఇప్పుడు మనకి నిన్న మొన్నటి వరకు లక్ష దాటిన బంగారం ధర అనేది మనకి లక్ష దాటిందన్న విషయం తెలిసి, ఇప్పుడు బంగారంతో పాటు వెండి ధర కూడా సమానంగా పరుగులు పెడుతుంది. నిన్న మొన్నటి వరకు మనం బంగారం ధర ఎక్కువగా పెరుగుతుందని చెప్పేసి మనం భావించేది, ఇప్పుడు వెండి కూడా సేమ్ అదే విధంగా పరుగులు పెడుతుంది. తాజాగా అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ ధర $60 దాటడంతో అదే ఎఫెక్ట్ దేశీయ మార్కెట్లో కూడా కనిపిస్తుంది. ఇప్పుడు భారతదేశంలో అయితే కిలో వెండి 1.98 లక్ష 9 అంటే 1.98 lakhs చేరింది. అంటే దాదాపుగా 2 lakhs వరకు వెండి, కిలో వెండి అనేది మనకి అంత ధర పలుకుతుంది. అయితే గత ఏడాది క్రితం కరెక్ట్గా 1 lakh దాటిన వెండి ధర అనేది ఇప్పుడు చూస్తే 2 లక్షలు దాటే రేసులో పరుగులు పెడుతుంది. దీంతో బంగారంతో పాటు కూడా వెండి కూడా కొనలేని పరిస్థితి నెలకొంది. అంటే ఇటు బంగారమే 1,00,000 రూపాయలు దాటి 10 గ్రాముల బంగారం ధర 1,30,000 వరకు చేరుకుంది. అదేవిధంగా ఇప్పుడు వెండి ధర కూడా 1,00,000 రూపాయలు దాటడంతో ఇప్పుడు దాదాపుగా 2 లక్షలకు చేరువ ఉండడంతో అటు బంగారం ప్రియులు, ఇటు వెండి కొనే వాళ్ళు కూడా చాలా అంటే టెన్షన్ పడుతున్నారు. ఇది ముందు ముందు కూడా ఇంకా ధరలు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుందని భావిస్తున్నారు. అమెరికాలోని ఏపీ మంత్రి నారా లోకేష్ పర్యటన కొనసాగుతుంది. గత 2 రోజులుగా ఆయన అమెరికాలోనే ఒక పర్యటన కొనసాగిస్తున్నారు. అయితే ఈ క్రమంలోనే ఆయన శాన్ ఫ్రాన్సిస్కోలోని గూగుల్ CEO Sundar పిచాయ్తో భేటీ అయ్యారు. ఆయన అక్కడ భేటీ అయిన తర్వాత విశాఖలో గూగుల్ సెంటర్ ఏర్పాటు చేసిన విషయం మనకు తెలిసింది. అయితే ఈ విశాఖలోని గూగుల్ ఏఐ సెంటర్ ఏర్పాట్లపై ఆయన సమీక్ష నిర్వహించారు. అదేవిధంగా ఈ విశాఖలో గూగుల్ పెట్టుబడులు అనేది ప్రారంభం మాత్రమే అని, ఈ మార్చి వరకు అక్కడ ఈ గూగుల్ సెంటర్ ఏర్పాటుకు శంకుస్థాపన చేస్తామని చెప్పారు. అదేవిధంగా ప్రతి ఫ్యామిలీలో కూడా ఏఐ ఇంటెలిజెన్సీ అంటే ఏఐకి సంబంధించిన పరిజ్ఞానం ఉన్న వాళ్ళు ఒకరు ఉండాలనేది చంద్రబాబు విజన్ అని కూడా నారా లోకేష్ ఈ సందర్భంగా చెప్పడం జరిగింది. అయితే రానున్న రోజుల్లోని విశాఖలో గూగుల్ ఏఐ సెంటర్ ఏర్పాటుతో మరిన్ని పెట్టుబడులు, మరిన్ని సంస్థలు కూడా విశాఖకు వచ్చే అవకాశం ఉందని కూడా నారా లోకేష్ చెప్పారు. దీపావళి పండుగ అంటే చాలా మందికి ఇష్టం. మన భారతీయులైతే ప్రతి ఊరు, ప్రతి వాడలో కూడా కుల మతాలకి అతీతంగా దీపావళి పండుగను మనం చేసుకుంటాం. అలాంటి దీపావళి పండుగకి ఇప్పుడు అరుదైన గౌరవం దక్కింది. అది కూడా అంతర్జాతీయ స్థాయిలో కూడా దీపావళి పండుగకి అరుదైన గౌరవం అనేది లభించింది. యునెస్కో ఆ దీపావళికి గుర్తింపు ఇచ్చింది. అంటే యునెస్కో యొక్క ఇంటాంజిబుల్ కల్చరల్ హెరిటేజ్ జాబితాలో దీపావళి పండుగను చేర్చింది. అయితే ఢిల్లీలోని ఎర్రకోట వద్ద నిర్వహించిన సమావేశంలోని యునెస్కో ఈ నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. దీంతో దీపావళికి యునెస్కో గుర్తింపు రావడంతో ఇటు భారతీయులందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు.